नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
సిగ్గు సిగ్గు, ఇంటర్మీడియట్ బోర్డు అధికారుల నిర్లక్ష్య వైఖరి. గుర్తింపు లేని కళాశాలను రద్దు చేసేంత వరకు పోరాడతాం, గుర్తింపు లేని కళాశాలను రద్దు చేసేంత వరకు. సిగ్గు సిగ్గు, ఇంటర్మీడియట్ బోర్డు అధికారుల నిర్లక్ష్య వైఖరి. కళాశాల నడుపుతున్న యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. గుర్తింపు లేకుండా కళాశాల నడుపుతున్న యాజమాన్యాలపై
రద్దు చేయాలి కార్పోరేట్ విద్యా సంస్థలను. రద్దు చేయాలి ఇంటర్ బోర్డు నిబంధనలను అతిక్రమిస్తున్న ఇంటర్ బోర్డు అధికారులు వెంటనే సస్పెండ్ చేయాలి. వర్తించాలి ప్రభుత్వ జూనియర్ కళాశాల సమస్యలను, కళాశాల నెలకొన్న సమస్యలను. Down, down,
చర్యలు తీసుకోవాలి ఇంటర్ బోర్డు పై వెంటనే. కార్పోరేట్ కళాశాల కొమ్ము కాస్తున్న ఇంటర్ బోర్డు పై వెంటనే. కొమ్ము కాస్తున్న ఇంటర్ బోర్డు పై వెంటనే. సిగ్గు కార్పోరేట్ కళాశాల కొమ్ము కాయడం. సిగ్గు సిగ్గు కళాశాల దగ్గర డబ్బులు తీసుకో. సిగ్గు సిగ్గు లంచాలకు వాళ్ళు అలవాటు పడడం.
వర్తించాలి ప్రభుత్వ జూనియర్ కళాశాల నెలకొన్న సమస్యలను పరిష్కరించాలి. ప్రభుత్వ జూనియర్ సిగ్గు సిగ్గు కార్పోరేట్ కళాశాల కొమ్ము కాస్తున్న ఇంటర్ బోర్డు అధికారులు. సిగ్గు సిగ్గు కార్పోరేట్ కళాశాల కొమ్ము కాస్తున్న ఇంటర్ బోర్డు అధికారులు. కార్పోరేట్ కళాశాలకు సమస్యలు.
అన్నా, ఓకేనా?
ఏ లోగో మంచిగా కనిపించింది మధ్యలో రాని గిరికి లేని వాళ్ళు అన్ని లోగోలు అన్న ఆగే మధ్యలో.
ఇంటర్ బోర్డ్ ఒక మాఫియా ముఠాగా తయారైంది. ఈరోజు శ్రీ చైతన్య నారాయణ కార్పోరేట్ కళాశాలతో కలిసి వాళ్ళకు కళాశాలకు పర్మిషన్ లేకుండా కూడా వీరు డబ్బులు వసూలు చేసి, చందాలు తీసుకొని, అదేవిధంగా వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని ఈరోజు కళాశాలలు అక్రమంగా నడిపిస్తున్నారు. ఈరోజు విద్యార్థులను ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. అనేక మంది వేల మంది విద్యార్థులు మానసికంగా, శారీరకంగా ఎండాకాలంలో క్లాస్ పెడితే, సమ్మర్లో క్లాస్ పెడితే చాలా మంది విద్యార్థులు మానసికంగా ఇబ్బంది పడి, శారీరక ఇబ్బంది, చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి దాఖలాలు ఈ రోజు.
All India youth federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా కార్పోరేట్ కళాశాలలకు వత్తాసు పలిగే విధంగా, ఊడిగం చేసే విధంగా ఈరోజు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కానీ, లేకుంటే ఏదైతే ఈ ఆఫీస్లో పనిచేస్తున్న అధికారులు పూర్తిగా ఈరోజు యాజమాన్యాలకు తొత్తులుగా మారారని ఏఐవైఎఫ్గా ఆరోపిస్తున్నాం. ఎందుకంటే దాదాపు ఈ బోర్డు ఏర్పడినప్పటి నుంచి కూడా కార్పోరేట్ విద్యా సంస్థల యొక్క ఆగడాలు అరికట్టడంలో పూర్తిగా విఫలం చెందిందని చెప్పి మేము ఆరోపిస్తున్నాం. ప్రధానంగా ఈరోజు బోర్డు పూర్తిగా అఫిలియేషన్ ప్రక్రియ పూర్తి కాకముందే ఈరోజు కార్పోరేట్ విద్యా సంస్థలు పూర్తిగా అడ్మిషన్లు చేపట్టి అనధికార క్యాంపస్ నిర్వహిస్తున్నారు. కనీసం బోర్డు అధికారులకు పలుమార్లు విజ్ఞప్తి చేసినా, సూచనలు చేసినా కనీస అధికారులు పూర్తిగా ఈరోజు కార్పోరేట్ సంస్థలకు ఊడిగం చేసే విధంగా అయింది. కాబట్టి దీన్ని అఖిల భారత యువజన సమాఖ్యగా మేము ఖండిస్తున్నాము. తక్షణమే ఏదైతే బోర్డు అఫిలియేషన్ లేనటువంటి కళాశాలలు ఉన్నాయో వాటిని తనిఖీలు చేపట్టాల్సిన అవసరం ఉంది. బోర్డు కార్యదర్శి గారే స్వయంగా రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కింది స్థాయి అధికార యంత్రాంగం ఈరోజు పూర్తిగా కార్పోరేట్ సంస్థలకు అనుకూలించేటటువంటి ఆ ప్రేరేపణలే చేస్తున్నాయి తప్ప పూర్తిగా ఈ సమస్యను పరిష్కరించే విధంగా చేయట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇంటర్ బోర్డు కార్యదర్శి గారు శృతి ఓజా గారు విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. విచారణ జరిపించి ఎవరైతే పూర్తిగా ఈరోజు అవినీతికి పాల్పడుతున్నారో, లేకుంటే కార్పోరేట్ సంస్థలకు ఎవరైతే వత్తాసు పలుకుతున్నారో వారి మీద శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో దాదాపు అనేక సమస్యలు ఉన్నాయి. దాదాపు 1724 జూనియర్ లెక్చరర్స్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అనేక సమస్యలతో ఉన్నాయి. శిథిలావస్థకు చేరినటువంటి భవనాలు ఉన్నాయి. వాటిని కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తిగా పరిష్కరించాలి, మరమ్మతులు చేయాలి, మౌలిక సదుపాయాలు కల్పించాలని మేము ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. దాదాపు 16 రోజులుగా మేము అనేక అనుమతి లేనటువంటి కళాశాలలో సర్వే చేశాం. ఆ సర్వేలో కూడా దాదాపు ఈరోజు చూస్తే ఇంటర్మీడియట్ గుర్తింపు లేనటువంటి కళాశాలలు చాలా దాదాపు ఇది కేవలం హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలోనే అనధికారికంగా 172 కాలేజీలు నడుస్తున్నాయంటే ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డు నిద్రపోతుందా అని చెప్పి ఏఐవైఎఫ్గా ప్రశ్నిస్తున్నాము. తక్షణమే బోర్డు కార్యదర్శి గారు స్పందించాలి, ఈ సమస్యను పరిష్కరించాలి. అందుకే 15 రోజులుగా మేము ఏదైతే సర్వే చేశామో ఆ రిపోర్ట్ని పూర్తిగా దాదాపు ఒక 50 పేజీల రిపోర్ట్ని ఈరోజు కార్యదర్శి గారికి ఇస్తాం. వారు ఒకవేళ పూర్తిగా చర్య తీసుకోకపోతే రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఇంటర్మీడియట్ బోర్డుని ప్రక్షాళన చేయాలని ఈరోజు ఏఐవైఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం.